హాయ్ అండి అందరికీ, welcome to my channel. రేపు పొద్దున్న అయితే ఫిబ్రవరి 14వ తారీఖు కదండి. ఫిబ్రవరి 14వ తారీఖు అంటే చాలామందికి లవర్స్ డే గుర్తుకొస్తుంది. కానీ మా వారికి ఏం గుర్తుకొస్తుందో అడుగుదాం అసలు. అంటే ఫిబ్రవరి 14 అంటే లవర్స్ డే కాదు కదండి. లవర్స్ డే ఉందో లేదో నాకు తెలియదు, కానీ లవర్స్ డే కాకుండా వేరేది కూడా ఉంది కదండి. అదే బ్లాక్ డే ఉంది కదండి. మన దేశం కోసం, మన ఇండియా కోసం కొంతమంది ఆర్మీలు అయితే ప్రాణాలు అర్పించిన రోజు కదా. ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి. మా వారైతే టీవీ చూస్తున్నారు, మా వారిని అడుగుతాను అసలు ఏమంటారో, గుర్తుందా లేదా అని తెలుసుకుందామని. అంతకుమించి ఏం కాదండి, దీనివల్ల నేనేదో సాధిస్తానని అయితే కాదు, అసలు గుర్తుపెట్టుకున్నారా లేదా అని. నిజంగా మన కోసం, మన దేశం కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళు, అలాంటి వాళ్ళని అసలు మర్చిపోకూడదండి ఎప్పటికీ. నేనైతే అసలు ఎప్పటికీ మర్చిపోను. ఫిబ్రవరి 14 అంటే అసలు లవర్స్ డే అనే విషయమే నాకు అసలు గుర్తుకు రాదు. అది ఆర్మీ చనిపోయిన రోజు అదే గుర్తుకొస్తుంది నాకు, నాలో ఇలా జరిగిన కాడి నుంచి అనమాట. అంతకుముందు నుంచి అయితే నాకు తెలియదు, కానీ మా వారు ఏం చెప్తారో చూద్దాం అసలు. లైట్లు అన్నీ కట్టేసి పడుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట. మా వారైతే అందరు పడుకున్నాక ఇంకో దెయ్యాల సినిమాలు అవి చూస్తూ ఉంటారు. ఏమండి ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాను, ఫోన్ చూస్తున్నాను.
రేపొద్దున్న ఫిబ్రవరి 14వ తారీఖు కదా, లవర్స్ డే అని తెలుసు కదా.
అవును. అది కాకుండా ఇంకోటి కూడా ఉంది, Black day.
ఇంకోటి ఏముంది? Black day అంటే?
ఈ దేశం కోసం సోల్జర్స్ ప్రాణాలు ఇచ్చింది, అంటే అటాక్ చేసి చంపేశారు. 2019, 44 మంది చనిపోయారు.
అవునా?
అవును. నాకైతే ఇప్పుడైతే ఫిబ్రవరి 14 అంటే లవర్స్ డే గుర్తుకు రాదు, బ్లాక్ డే గుర్తుకు వస్తుంది.
అవునా?
అవును.
మా వారిలాగా ఎంతమంది ఆలోచిస్తున్నారు కామెంట్ చేయండి. నేనైతే మా వారికి గుర్తుండదేమో అనుకున్నాను, కానీ మా వారు గుర్తుపెట్టుకున్నారు.
నాకు గుర్తు, నేను అక్కడ గల్ఫ్లో ఉండగా జరిగిన సిచ్యువేషన్ అది.
అవును, నేను కూడా అప్పుడు బయటే ఉన్నాను, గల్ఫ్లోనే.
ఉమ్, 2019లో జరిగింది.
ఇద్దరం ఒకే కంట్రీలో చేసేవాళ్ళం పని, మస్కట్లోనమాట. కానీ ఒకరికొకరు పరిచయం లేము అప్పటికి.
2021లో పరిచయం అయింది నాకు.
అది ఎప్పుడు జరిగింది?
ఇది 2019లో జరిగింది.
అప్పుడు గుర్తు, అదే పరిచయం లేవు, నువ్వెవరో నాకు తెలియదు ఇప్పుడు కూడా.
2021లో పరిచయం అయ్యాను నాకు.
మీకు ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి.
2020 అనుకుంటా, 20 లాస్ట్కి పరిచయం అయ్యాను నాకు.
నాకైతే నెలలు సంవత్సరాలు అయితే గుర్తుండవండి, ఏమనుకోకండి.